హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి మళ్ళీ కత్తి పెడితే వచ్చిందా అనుకుంటున్నారా? అదేనండి, మనం ఆల్రెడీ ఇంతకుముందు తొనకావకాయ కలిపాం కదండి. మళ్ళీ 3 డేస్ తర్వాత ఆ పచ్చడి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మళ్ళీ మీకు నేను చూపించాలి కదా, అదే ఇప్పుడు చూపిస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసిన వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. పచ్చడి అయితే సక్సెస్ అయ్యానండి చెప్పాలి అంటే. నాకు కొలతలు రాకపోయినా పచ్చడిలో నేను ఇప్పుడు పెట్టిన పచ్చడికి మాత్రం సక్సెస్ అనే చెప్పాలి నేను. చూస్తున్నారు కదండి పచ్చడి ఎలా అయిందో. 3 డేస్ తర్వాత దాన్ని కలిపానండి. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది, అలాగే ఆయిల్ తక్కువైంది. మిగిలినవి అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకా నేను కలిపిందల్లా ఉప్పు ఆయిలే కలిపాక మళ్ళీ ఇప్పుడు టేస్ట్ మీ ముందరే టేస్ట్ చేద్దామని చెప్పి ఇంకా ప్లేట్లో అన్నం కూడా తెచ్చుకుని రెడీగా కూర్చున్నానండి. చూస్తున్నారు కదా పచ్చడి, అసలు నాకు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ముక్క అయితే చాలా బాగుందండి. అసలు ఆవకాయ కాయలానే ఉందండి అచ్చం. అసలు కండ కానీ పెచ్చు కానీ ఎంత బాగున్నాయోనండి. వీడియోని అయితే చూడండి. ఇంకా దాన్ని ఒక డబ్బాలోకి తీసేద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. అసలు సూపర్ ఉందండి పచ్చడి. అది గ్రేవీ కూడా చూడండి, మాకైతే కరెక్ట్ అండి. మరి మీకు కరెక్టా కాదో నాకు తెలీదు. మాకైతే ఎందుకంటే మాకు ముక్కలు ఎక్కువ ఉండాలి, గ్రేవీ కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ముక్కలు ఎక్కువ ఉండాలన్నమాట. నేను కొలతలు రాకపోయినా సరే గ్రేవీ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనైతే నిలవ పచ్చడి వచ్చే నెల కలుపుతానండి, మే నెలలోని. ఇప్పుడు ఇదేంటంటే ఇంకా తొనకావకాయ కింద కలిపాను అనమాట. అసలు యాక్చువల్గా అయితే తొనకావకాయ అనేది ఇప్పుడు కాదండి, మార్చిలోనే కలుపుకుంటారు. ఎందుకంటే అప్పుడైతే లేతకాయలు అప్పుడే స్టార్ట్ అవుతాయి కదండి, ఆ కాయలు కలుపుకోవాలండి తొనకావకాయకి. దాని టేస్ట్ దాందేలేండి, చాలా బాగుంటుందండి తొనకావకాయ అనేది. అసలు చెప్పక్కర్లేదండి, అంత టేస్ట్ ఉంటుంది తొనకావకాయ అనేది. అది మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్లో చెప్పండి. మాకైతే బాగా అలవాటు అండి తొనకావకాయ అనేది. ఎందుకంటే నిలవ పచ్చడి పట్టే లోపల అది 2 సార్లన్నా కలుపుతారండి. ఎందుకంటే అది నిలవ ఉండదండి. అందుకు ఫ్రెష్గా అప్పుడే కొత్త కొత్త కారాలు, కొత్త కాయలు కదండి, చాలా బాగుంటుంది, దాని టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. అయితే నేను మీకు ఇప్పుడు తినేటప్పుడు పేడు కూడా చూపిస్తున్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? అసలు యాక్చువల్గా ఆవకాయ కాయ అంటే పేడు ఎంత దలసరిన ఉంది, దానికి పీచు ఉందా లేదా, ఆ కండ ఎంత దలసరిన ఉంది అన్నీ చూస్తారండి ఆవకాయ కాయకి. నేను అందుకే మీకు అవి కూడా చూపిస్తున్నాను. దీనికి అయితే కండ ఉంది, పేడు దలసరా ఉందండి, పీచు లేదు. కాకపోతే అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. యాక్చువల్గా నేను మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. పచ్చడికాయ అనేది నెంబర్ 1 ఒక కాయ ఉంటుందండి. దాని గురించి నేను నెక్స్ట్ మీకు ఇంకొక వీడియో సపరేట్గా చేసి చెప్దాం అనుకుంటున్నానండి. ఓకే అండి.